ఇప్పుడు మన సంఘంలో చాలా మందికి ఉండే డౌట్ బాప్తి తీసుకున్న తర్వాత ఎస్సీ కులం సర్టిఫికేట్ ఉండాలా లేదా పీసీసీ తీసుకోవాలా ప్రభుత్వం ఏమో బిసిసి తీసుకోవాలని పెట్టింది ప్రశ్న ఆత్మీయంగా ఉంది పరిష్కారం ఏమో లోకానుసారంగా కావాలి మొత్తం విషయం ఏమిటంటే మనకి కులానికి అసలు సంబంధం లేదు క్రీస్తుపు మతానికి అసలే సంబంధం లేదు ప్రభుత్వం అలా పెట్టింది కదా తిరిగి పోరాడదాం ప్రభుత్వానికి కొంచెం బుద్ధి కలిగేటట్లు చేద్దాం నేను పుట్టడము ఒక వర్గంలో పుట్టాను వృత్తిని బట్టో నా తల్లిదండ్రులకు అదంతా వచ్చింది నేను పెరిగి పెద్దవాన్ అయిన తర్వాత నా రక్షకుడి అని తెలిసింది దేవుణ్ణి నమ్మితే మతం ఎందుకు మారుతుందో కులం ఎందుకు మారుతుందో ముందు జవాబు చెప్పమందాం ప్రభుత్వాలని యేసు ప్రభుత్వం నమ్ముకున్నా తచ్చాగా మీరు ఏ కులంలో పుట్టారో ఆ కులంలో ఉండండి ఎందుకంటే కులం మారదు మతం మారదు కాదు రిజర్వేషన్ అదే చెప్తున్నాను అవంతా గవర్నమెంట్ చేసిన కుట్ర కొందరు మత నాయకులు చేసిన కుట్ర యేసుప్రభుని నమ్మితే మీ రిజర్వేషన్లు పోతాయని భయపెడితే నమ్మకుండా ఉంటారని చాత కావట్లేదు కాబట్టి అనవసరమైన అట్టు పెడుతున్నారు గొడవలు పట్టమ్మా వివరణగా జ్ఞానంగా ఆలోచన ఇచ్చి చూడండి ఇక్కడ ఇంతమంది క్రైస్తవులు ఉన్నారు కదా గర్భ గర్భి చేసుకోండి అవసరమైతే నేతి లేని బీరకాయలన్నిటి సంచిలో నిపుని పోండి మాకు ఏ బాధ లేదు మాటలు నేర్పుతారో ముక్కలు పెడతారో ఏం చేస్తారో చేసుకోండి మేము మాత్రం ప్రాణం పెట్టిన క్రీస్తును ప్రకటించాం చేతనైతే ఉన్నవారిని తీసుకుని వెళ్ళిపోండి కానీ కుట్రలు చేస్తే ఏదో ఒక రోజు అదే కుట్రకు బలి అవుతారు క్రైస్తవులు ఆలోచించడం నేర్చుకోవాలి బాప్తిష్మము దేవునితో మనకుండే నిష్ఠకు సంబంధించింది దీక్షకు సంబంధించింది తిరిగి జన్మించే ప్రాసెస్ అది రెండవసారి ఆయన కొరకు తిరిగి జన్మించే ప్రాసెస్ పాప తీసుకోం ఈ స్పిరిచువాలిటీకి ఈ సెక్యులరిజం ఎందుకు యాడ్ చేశారు కాబట్టి కులం మారదు మతం మారదు దేవునికి కులం లేదు మతం లేదు రాజకీయాలు ఆడుతున్నటువంటి ఈ ఆటలకు ముగింపు పలకడానికి క్రైస్తవుడు ఒక్కటవ్వాలి